Hi friends, welcome to our YouTube channel. Friends, మనకి జేఈ యొక్క సిబిటి టూలో సెకండ్ షిఫ్ట్ అనేది క్యాన్సిల్ అయింది. ఆ యొక్క విషయం అందరికీ తెలుసు. ఆ యొక్క ఎగ్జామ్ అనేది రీ ఎగ్జామ్ అనేది మనకి నియర్ అంటే మనకి త్వరలోనే ఇస్తామని కూడా మనకి ఫోర్త్ పాయింట్లో చెప్పడం జరిగింది. కాబట్టి మనకి ఈ ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుంది అనేది మనం యొక్క వీడియోలో ఫుల్గా ఒకసారి క్లారిటీగా తెలుసుకుందాం. ఏదైనా ఒక ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అయినప్పుడు ఆ యొక్క ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అయిన తర్వాత దాని తర్వాత ఉన్నటువంటి పరిణామాలు ఏంటంటే మనం మళ్ళీ ఎగ్జామ్ అనేది పేపర్ అనేది మళ్ళీ సెట్ చేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ ఎగ్జామ్ సెంటర్లు అనేవి సేమ్ ఎగ్జామ్ సెంటర్లు ఉండవు, మళ్ళీ అదర్ ఎగ్జామ్ సెంటర్లు అనేవి బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మొత్తంగా అవి అన్నీ ప్లాన్ చేసుకోవడానికి మ్యాక్సిమం మనకి వన్ మంత్ వరకు కూడా పట్టడానికి అవకాశం ఉంది. ఒకసారి మనం ప్రీవియస్గా ఇదే విధంగా ఏఎల్పి యొక్క సిబిటి టూలో కూడా సేమ్ ఇలాగే రిపీట్ అయిందనమాట. సర్వర్ అనేది కొంచెం ఇష్యూ వల్ల కూడా ఒక ఎగ్జామ్ అనేది మనకి క్యాన్సిల్ అయిపోయింది. అంటే పంతొమ్మిదో తారీఖు సెకండ్ షిఫ్ట్ అండ్ ఇరవయో తారీఖు షిఫ్ట్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఇదే సాఫ్ట్వేర్లో మనకి ఎర్రర్ రావడం వల్ల సేమ్ మనకి జేఈ సిబిటి టూలోని సెకండ్ షిఫ్ట్ కూడా ఇదే ప్రాబ్లం అయ్యింది. కాబట్టి రైల్వే బోర్డు అనేది అన్ని ఎగ్జామ్ సెంటర్లు చూసుకోవాలి, అదేవిధంగా ఎగ్జామ్ తయారు చేసుకోవాలి. కాబట్టి ప్రజెంట్ మనకి next month A L P C B T two ఉంది కాబట్టి ప్రజెంట్ ఈ యొక్క రైల్వే బోర్డు అనేది ఆ యొక్క ఎగ్జామ్ అయిపోయిన తర్వాతే ఈ యొక్క జేఈ సిబిటి టూలోని సెకండ్ షిఫ్ట్ ఎగ్జామ్ గురించి ఆలోచించడం జరుగుతుంది. అంటే మనకి ఏఎల్పి సిబిటి టూ అనేది మనకి మే ఆరో తారీఖున ముగియడం జరుగుతుంది. కాబట్టి దాని ఆరు తర్వాత ఈ యొక్క J E C B T two second shift exam గురించి రైల్వే బోర్డు అనేది కూడా ఆలోచించడం జరుగుతుంది. మనకి మ్యాక్సిమం ఆరు తర్వాత ఆలోచించడం అంటే ఆరు తర్వాత మనకి పేపర్ అనేది సెట్ చేసుకుంటుంది, అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్లు అనేవి బుక్ చేసుకుంటుంది. ఇదంతా ప్రాసెస్ అనేది జరగడానికి మనకి మ్యాక్సిమం మే మంత్ మొత్తం కూడా పట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకి ఎగ్జామ్ అనేది కంపల్సరీగా మనకి జూన్ మంత్ ఫస్ట్ వీక్ అంటే మ్యాక్సిమం జూన్ మంత్ పది లోపు అంటే మనకి పదో తారీఖు లోపు కంపల్సరీగా ఎగ్జామ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అంటే మనకి మ్యాక్సిమం ఇప్పుడు ఎవరైతే రాయలేకపోతున్నారో వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఈ యొక్క త్రీ డేస్ ఆరు మనకి నెక్స్ట్ మంత్ అంటే మ్యాక్సిమం అరౌండ్ మ్యాక్సిమం మనకి ఫార్టీ డేస్ వరకు కూడా టైం అనేది ఉండడం జరిగింది. కాబట్టి మీరు ప్రిపేర్ అవుతూ అవుతూ మ్యాక్సిమం మీరు ఒక ఫైవ్ డేస్ మాత్రమే రెస్ట్ తీసుకున్నారు కాబట్టి మీరు మీ యొక్క సన్నద్ధత ఆపకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఎవరైతే రాయలేక రాయకుండా అదే ఎవరైతే రాయాలని రాయటానికి అవకాశం వచ్చిందో వాళ్ళందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఆ విధంగానే కంటిన్యూ చేయండి. ఎవరు కూడా నెగిటివ్ థాట్లోకి వెళ్ళొద్దు. పేపర్ అనేది ఎలాగ వస్తుందని సేమ్ మీరు ఇప్పుడు ఎలా రాశారో పేపర్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. పేపర్ అనేది ఎలా వచ్చిందో మీరు ఒకసారి ఐడెంటిఫై చేశారు కాబట్టి మీ యొక్క రెస్పాన్స్ షీట్స్ ఉన్నాయి కాబట్టి అవి ఎక్కడెక్కడ వచ్చాయో క్వశ్చన్స్ అనేవి ఒకసారి చూసుకుని అదేవిధంగా ప్రిపేర్ అవ్వండి. ఎవరు కూడా నిరాశ అనేది చెందవద్దు. అదేవిధంగా ఎవరైతే ఫస్ట్ షిఫ్ట్ రాశారో వారు ఎవరు కూడా నెగిటివ్ థాట్లోకి వెళ్ళొద్దు. ఇప్పుడు వీళ్ళకి టైం ఇచ్చారు, వీళ్ళు చదవడానికి టైం ఇచ్చారు, వీళ్ళు ఆల్రెడీ ఎగ్జామ్ రాశారు, వీరికి క్వశ్చన్స్ అన్నీ తెలుసు, వీళ్ళు రాయబోతున్నారు అని ఆలోచన వద్దు. అందరూ కూడా డిఫరెంట్గానే ఉంటుంది ఎగ్జామ్ అనేది. కాబట్టి ఎవరు కూడా నెగిటివ్ థాట్స్ ఆలోచించకుండా పాజిటివ్ మైండ్తో ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి.
ఎగ్జామ్ అయితే కంపల్సరీగా మేలో అయితే ఉండదు. మనకి జూను చెప్పాను కదా, టెన్ లోపు కంపల్సరీగా ఎగ్జామ్ ఉంటుంది. ఓకే, నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ నమ్మితే నమ్మొచ్చు, ఓకే, నమ్మేవాళ్ళు నమ్మొచ్చు. ఎందుకంటే ఫస్ట్ నుండి కూడా మనం ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉన్నాం, తెలిస్తే చూసుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది కూడా కొన్ని రకాల కామెంట్స్ అనేవి పెడుతూ ఉన్నారు. బ్రదర్, అన్నీ రీసెర్చ్ అన్నీ తెలుసుకున్న తర్వాతే, అన్నీ రెక్టిఫై చేసుకున్న తర్వాతే వీడియో చేయడం జరుగుతుంది. ఓకే, ఎవరన్నా మనోభావాలు వీడియోల వల్ల కూడా ఏమన్నా దెబ్బతిన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా సారీ. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. ప్రతి ఒక్కరు మీకున్నటువంటి డౌట్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నేను కంపల్సరీగా వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది ఆ రోజు ఎగ్జామ్స్కి అటెండ్ కాలేకపోయారు. అంటే సెకండ్ షిఫ్ట్కి ఎగ్జామ్కి కొంతమంది అటెండ్ కాలేకపోయారు. ఒక బ్రదర్ కూడా కామెంట్ పెట్టాడు, నాన్న నేను ఆ రోజు ఎగ్జామ్కి అటెండ్ కాలేదు, మళ్ళీ నాకు ఇప్పుడు అవకాశం వస్తుందా అని. అవకాశం అయితే ఉండదు బ్రదర్, నైంటీ నైన్ పర్సెంట్. ఎందుకంటే ఆల్రెడీ ఆ రోజు అటెండ్ అయిన వాళ్ళు అటెండెన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ అటెండెన్స్ ఆ అటెండెన్స్ని బట్టే మళ్ళీ మీకు హాల్ టికెట్లు అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి మీకు అవకాశం అనేది ఉండకపోవచ్చు. చూడండి, ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వెంటనే కొంచెం లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మరింత మందికి కూడా నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ అందడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.